నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to Shravani's kitchen. ఈరోజు మన ఈ వీడియోలో పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేలా tamata rasam ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ tamata rasam ప్రతిరోజు తిన్నా బోర్ కొట్టదు. తినడమేంటి, గ్లాసులు గ్లాసులు తాగేయాలన్నంత టేస్ట్ ఉంటుంది. సో మీరు కూడా tamata rasam బాగా కుదిరేలా ఈజీగా చేయాలనుకుంటే ఓసారి ఈ ప్రాసెస్తో ట్రై చేసి చూడండి. మరి tamata rasam చేయడానికి ముందుగా ఒక 4 టమాటాలను తీసుకోండి. ఇక్కడ నేను మీడియం సైజ్ 4 టమాటాలను తీసుకుంటున్నాను. టమాటా సైజ్ పెద్దగా ఉంటే 3 తీసుకున్నా సరిపోతుంది. సో మనం తీసుకున్న ఈ టమాటాలని ఒక గిన్నెలోకి తీసుకొని టమాటాలు మునిగేటంత వరకు నీళ్ళను తీసుకోండి. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఒక 4-5 నిమిషాలు ఉడికించండి. టమాటాలు ఇంతసేపు ఉడికించాలి అనే కంటే టమాటాల పైన ఉన్న పొట్టు అనేది కొంచెం సపరేట్ అయ్యేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. చూడండి, అన్ని టమాటాల పైన ఇలా టమాటా పొట్టు అనేది కొంచెం సపరేట్ అయితే సరిపోతుంది. సో ఇలా ఉడికించిన ఈ టమాటాల్ని కొంచెం చల్లారేంత వరకు పక్క నుంచి ఇంకొక ప్యాన్ని తీసుకోండి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతులను, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పుని, ఒక టీ స్పూన్ మిరియాలను, ఒక టేబుల్ స్పూన్ ధనియాలను తీసుకొని ఫ్రై చేయండి. ఇవన్నీ ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 10-12 ఎండుమిరపకాయలని, ఒక టీ స్పూన్ జీలకర్రను తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ ఇలా చక్కగా ఫ్రై చేశాక ఇవి కొంచెం చల్లారాక మిక్సీ గిన్నెలోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. అంతే, ఫ్రెష్గా గుమగుమలాడే rasam పొడి తయారైపోయింది. ఇలా మనం ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన rasam పొడితో rasam చేస్తే చాలా బాగా కుదురుతుంది. మీరు కావాలంటే ఈ ప్లేస్లో బయట కొన్న rasam పొడినైనా వాడుకోవచ్చు. సో ఇలా తయారు చేసిన rasam పొడిని రెడీగా పక్కన నుంచి ముందుగా ఉడకబెట్టిన టమాటాలని తీసుకోండి. టమాటాలు కూడా కాస్త చల్లారిపోయాయి. ఇప్పుడు టమాటాపై ఉన్న పొట్టును తీసేసి తీసుకుందాం. ఈ పొట్టు అనేది కంపల్సరీగా సపరేట్ చేయాలని లేదండి. మీకు నచ్చితే టమాటా పొట్టును ఇలాగే ఉంచైనా చేసుకోవచ్చు, లేదంటే ఇలా టమాటా పొట్టును సపరేట్ చేసైనా తీసుకోవచ్చు. ఇలా పొట్టంతా తీసేశాక చేతితో బాగా మెదుపుతూ మ్యాష్ చేయండి. అయితే చాలా మందికి ఇలా చేతితో పిసకడం అంత ఇష్టంగా అనిపించదు. అలాంటి వారు ఆలు మ్యాషర్ ఉంటుంది కదా, ఆలు మ్యాషర్తో స్లోగా మెదిపినట్టు చేస్తూ అయినా మిక్స్ చేయొచ్చు. మొన్న మా ఫ్రెండ్తో మాట్లాడేటప్పుడు ఇలా చేతితో పిసికి చేయడం ఇష్టం లేదని అర్థమైంది. అలాగే ఈ వీడియో చూస్తున్న మీలో కూడా చాలా మందికి నచ్చకపోవచ్చు కదా, కాబట్టి మీకు చేతితో పిసకడం ఇష్టం లేకపోతే ఇలా మ్యాషర్తో అయినా మ్యాష్ చేయొచ్చు. బట్ నాకైతే చేతితో మ్యాష్ చేయడమే నచ్చుతుంది కాబట్టి చేతితోనే బాగా పిసికి తీసుకుంటున్నాను. ఇలా టమాటాలన్నీ బాగా మ్యాష్ చేశాక టమాటా పొట్టును కొంచెం సపరేట్ చేయండి. ఇలా కొంచెం టమాటా పొట్టును సపరేట్ చేయడం వలన tamata rasam తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. లేదంటే మనం tamata rasam తినేటప్పుడు ఈ పొట్టు సపరేట్ చేయడమే ఎక్కువ పని అయిపోతుంది.
మొత్తం కాకుండా ఇలా కొంచెం టమాటా పొట్టును సెపరేట్ చేశాక ఇప్పుడు ఇందులోకి పులుపుకు సరిపడా నీళ్ళను తీసుకోండి. మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి అయితే ఒక గ్లాస్ అంటే 300 ml నీళ్ళను తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రోట్లోకి ఒక టీ స్పూన్ మిరియాలను, 6-7 వెల్లుల్లిపాయల్ని, అర టీ స్పూన్ జీలకర్రను తీసుకొని బాగా దంచండి. అలాగే ఇందులోనే కొంచెం కరివేపాకును, అలాగే కొత్తిమీరాకును కాడలతో సహా తీసుకొని బాగా దంచండి. ఇలా మనం వెల్లుల్లి, కొత్తిమీరాకు, కరివేపాకు, జీలకర్ర దంచి వేయడం వలన టేస్ట్తో పాటు ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. సో ఇలా కచ్చపచ్చగా బాగా దంచాక రసంలోకి తీసుకోండి. అలాగే ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, మనం ప్రిపేర్ చేసిన rasam పొడిని ఒక టీ స్పూన్ వరకు తీసుకోండి. ఈ మిగిలిన rasam పొడిని స్టోర్ చేసుకొని 6 నెలలు వాడుకోవచ్చు. సో rasam పొడిని తీసుకొని ఇలా ఒకసారి బాగా కలిపాక కొంచెం టేస్ట్ చేసి మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, పులుపు సరిపోయిందో లేదో చూడండి. మీకు పులుపు ఎక్కువగా అనిపిస్తే కొంచెం నీళ్ళను తీసుకొనైనా కలపచ్చు. మనకైతే ఇక్కడ ఉప్పు, పులుపు కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి బాగా మరిగించండి. మనకు ఈ rasam పైన కొంచెం నురగ వచ్చి మరగడం స్టార్ట్ అయితే సరిపోతుంది. మరి ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా rasam పైన కొంచెం నురగ వచ్చి ఇలా మరగడం స్టార్ట్ అయ్యేంత వరకు మాత్రమే మరిగించండి. ఇప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీరాకును తీసుకొని ఇందులోకి పోపుని ప్రిపేర్ చేసుకుందాం. అంతవరకు ఈ టమాటా రసాన్ని రెడీగా పక్క నుంచి పోపు గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ నూనెని తీసుకొని నూనె వేడయ్యాక పోపు దినుసులను తీసుకోండి. ఇక్కడ నేను అర టీ స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్రను తీసుకున్నాను. ఇలా ఇవి కొంచెం ఫ్రై చేశాక ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఇంగువను, 2 ఎండుమిరపకాయ ముక్కల్ని, కొంచెం కరివేపాకును తీసుకొని పోపుని బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన పోపుని రసంలోకి తీసుకొని కలిపామంటే గుమగుమలాడే tomato rasam రెడీ అయిపోయింది. ఇలా చేసిన tomato rasam టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి డెఫినెట్గా ఈ ప్రాసెస్తో ట్రై చేసి చూసారంటే మళ్ళీ ఎప్పుడు చేసినా ఇలాగే చేసుకోవడానికి ఇష్టపడతారు. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.